Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 25, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే ముందుగా మీకు నేను ఒక వీడియో అయితే చూపిస్తాను. ఆ వీడియోని చూడండి. వీడియో చూసిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. ఆ వీడియోలో ఉన్నటువంటి వస్తువులన్నీ ఏదో పాత సామాన్లకు సంబంధించిన పనికిరాని వస్తువులని మాత్రం అనుకోకండి. ఇవన్నీ కూడా kuwait ఉన్నటువంటి సెంట్రల్ జైలు ఏదైతుందో ఆ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఖైదీల దగ్గర లభించినటువంటి వస్తువులు ఇవి. అందులో కొన్ని పదునైనటువంటి ఆయుధాలు కూడా ఉన్నాయి. మీరు గమనించినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి Sheikh Fahad Yusuf Saad Al Sabah ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న సడన్గా kuwait సెంట్రల్ జైలుని విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్ చేసినప్పుడు జరిగినటువంటి తనిఖీల్లో భాగంగా ఈ వస్తువులన్నీ ఖైదీల దగ్గర లభించాయి. సో దీంతో ఎవరెవరి దగ్గర అయితే ఈ వస్తువులన్నీ లభించాయో వారిపైన ప్రస్తుతానికి చట్టపరమైన చర్యలు ఏదైనా తీసుకుంటున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, kuwait ఉన్నటువంటి సెంట్రల్ జైల్లో ఎలాంటి వస్తువులు ఉన్నాయో చూడండి. మీరు బాగా వీడియోని గమనించినట్లయితే అందులో లైటర్స్ ఉన్నాయి, మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, ఛార్జర్స్ ఉన్నాయి, అలాగే చాకులు ఉన్నాయి, పెద్ద పెద్ద నైఫ్స్ ఉన్నాయి, ఇంకా చాలా రకాలైనటువంటి వస్తువులు అయితే అనుకోండి. అవన్నీ కూడా నిషేధించబడినటువంటి వస్తువులు. kuwait సెంట్రల్ జైల్లో వాటిని వాడకూడదు. అలాంటి వస్తువులన్నీ కూడా అక్కడ లభించాయి. కాబట్టి అవి ఎంత సీక్రెట్గా వాళ్ళు లోపలికి తీసుకెళ్లారో, వాటిని ఎవరు చేరవేశారో ఇవన్నీ కూడా దర్యాప్తులో తేలేటువంటి అవకాశాలు ఉంటాయి. గల్ఫ్ విమానం ఒకటి యూరోప్కి వెళ్తూ ఉండగా అత్యవసర వైద్య సహాయం కోసం అని చెప్పేసి కువైట్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగింది. ఇక్కడ దిగంగానే ఇక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ ముందుగానే సమాచారం అందించారు. సో అంబులెన్స్ సిబ్బంది విమానం దగ్గర చేరుకున్నారు. ఆ ప్రయాణికుడిని పరిశీలించగా అప్పటికే ఆ ప్రయాణికుడు ప్రాణాలు కోల్పోయినట్లు వీళ్ళు నిర్ధారించారు. దీంతో ఆ ప్రయాణికుడి యొక్క మృతదేహం ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. దీనిపైన కేసుగా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ విమానం మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే ప్రారంభించింది. అంటే యూరోప్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇంతకీ ఆ ప్రయాణికుడు ఏ దేశానికి సంబంధించిన వాడో తెలిసిన ఫిలిప్పీన్ దేశానికి సంబంధించినటువంటి ప్రయాణికుడిగా తెలియజేస్తున్నారు. చూడండి మరి ఆయన టైం ఎలా ఉందో. ఎక్కడో బయలుదేరాడు, ఎక్కడికో వెళ్ళాల్సి ఉంది, కానీ మార్గ మధ్యంలో ఇక్కడ కువైట్లో తేలాడు. అసలు kuwait దానికి సంబంధమే లేదు.
కానీ ఆయన యొక్క మృతదేహం అయితే కనుక ప్రస్తుతానికి కువైట్లో ఉంది. ఇక ఇక్కడ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత బహుశా వారి సొంత దేశానికి పంపించడానికి అవకాశాలు ఉండొచ్చు. కువైట్లోని జహరాకి అతి సమీపంలో నిర్మిస్తున్నటువంటి అల్ ముత్లా రెసిడెన్షియల్ ఏరియా ఏదైతే ఉందో అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. బహుశా చాలా పెద్ద రెసిడెన్షియల్ ఏరియా అది. ఇంకా అక్కడ నిర్మాణం అయితే కనుక జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది అక్కడ దిగారు, కానీ ఇంకా కొంతమంది దిగాల్సి ఉంది. అయితే ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి ఒక ఇంటిపై నుంచి నిర్మాణ కార్మికుడు ఒకడు ప్రమాదవశాత్తు జారి కింద పడిపోయాడు. దాంతో అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన సమాచారాన్ని దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర పని చేయించేటువంటి అతను ఉంటారు కదా, అతనే పోలీసు వాళ్ళకి సమాచారం అందించాడు. ఈ విధంగా మా కార్మికుడు ఒకడు కింద పడి ప్రాణాలు కోల్పోయాడు అని చెప్పేసి పోలీసులు అక్కడికి చేరుకున్నారు. పరిశీలించాక అప్పటికి అతను ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించి ప్రస్తుతానికి ఆ బాడీని అతనికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించారు. అలాగే కేసుగా నమోదు చేయడం జరిగింది. అయితే ఆ కార్మికుడు ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతనే అందించాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్దే అతని బాధ్యత కాబట్టి కాంట్రాక్టర్ తప్పించుకుని పారిపోకుండా అతని దగ్గరుండి సమాచారం అందించడం, అలాగే దానికి ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పోలీసు వాళ్ళకి అందజేశారు. దీంతో వాళ్ళకి కొద్దిగా పని అయితే కొద్దిగా ఈజీ అయింది. ఎందుకంటే కొంతమంది సమాచారం అందించరు, మళ్ళీ అతను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఏ పని చేస్తున్నాడు, అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేయాలంటే కొద్దిగా సమయం పడుతుంది. కానీ ఎవరైతే వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్ ఉన్నారో అతనే ఆ కార్మికుడికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ప్రస్తుతానికి అందజేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కొంతమంది డెలివరీ బాయ్స్ పైన అలాగే ప్రవాసీల పైన దాడులు అయితే కొద్దిగా జరుగుతున్నాయి. ఇలాంటి వాటి గురించి అడపదడప మనం వీడియోలో కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి ఒక రెండు సంఘటనలు మరోసారి చోటు చేసుకుని వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జహరా ప్రాంతంలోని మొబైల్ షాప్లో పనిచేస్తుంటే ఒక డెలివరీ బాయ్, అంటే మొబైల్స్ మరియు యాక్సెసరీస్ అమ్మేటువంటి షాప్స్ ఉంటాయి కదా, అలాంటి షాపుల్లో డెలివరీ బాయ్గా ఒక బాయ్ అతనికి పనిచేస్తున్నాడు. సో ఆ వ్యక్తి ఏం చేశాడంటే డెలివరీ తీసుకెళ్లి తైమా ప్రాంతంలో డెలివరీ చేయడానికి వెళ్ళాడు. ఆ డెలివరీ చేస్తూ ఉండగా ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చి ఇతనిపైన దాడి చేసి ఇతని దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్, అలాగే మిగతాత్ర ఏదైతే యాక్సెసరీస్ ఉంటాయో అవి, అలాగే హెడ్ ఫోన్స్, డబ్బులు ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకొని వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. దాంతో ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి తైమా పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కంప్లైంట్ అయితే నోట్ చేశారు. జరిగినటువంటి సమాచారాన్ని అంతా వాళ్ళకి తెలియజేశారు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే కేసు నమోదు చేసి ఆ ముగ్గురు వ్యక్తులను పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఇది ఒక సంఘటన. ఇంకొక సంఘటన ఏమిటంటే ఒక పౌరుడు, స్థానికంగా ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఏం చేస్తున్నాడంటే, నేను పోలీస్ వ్యక్తి, నేను ఒక సిఐడి ఆఫీసరు ఇలా చెప్పుకుంటూ ప్రవాసీలను మోసం చేసి వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులు అలాగే విలువైనటువంటి వస్తువులు అంటే మొబైల్ ఫోన్స్ కానీ ఇలాంటివి కూడా కాజేయడం జరుగుతుంది. ఈ విధంగా చాలా కంప్లైంట్స్ ఎదురుకు వచ్చాయి. కువైట్లోని మహబూలా, అలాగే ఫహీలు, అబు హలీఫా ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువ కంప్లైంట్స్ అతనికి వచ్చాయి. దీంతో పోలీసు వాళ్ళు అతనికి నిఘా పెట్టి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించిన తర్వాత అతను ఇప్పటికే ఒక 12 మంది ప్రవాసులను లక్ష్యంగా చేసుకుని వారి దగ్గర నుంచి విలువైనటువంటి వస్తువులు, డబ్బులు దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడు.
సో ఎట్టకేలకు ఆ వ్యక్తిని అయితే అదుపులో తీసుకున్నారు. చూడండి, ఈ విధంగా కువైట్లో ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో, బైక్ డ్రైవర్లు కావచ్చు, కార్ డ్రైవర్లు కావచ్చు, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గుర్తు తెలియని వ్యక్తులు మీ దగ్గరికి వస్తున్నారన్నా లేదంటే మీకు ఏదైనా అనుమానంగా ఉన్నా సరే కొద్దిగా జాగ్రత్త వహించండి. అలాగే నడిచి వెళ్ళేటువంటి మన ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు వెళ్తున్న ప్రదేశం కొద్దిగా నిర్మానుష్యంగా ఉన్నా, మనుషులు తిరగనటువంటి ప్లేస్గా ఉన్నా కొద్దిగా జాగ్రత్త వహించండి. అలాగే కొద్దిగా చీకటిగా ఉన్నా కూడా కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎందుకంటే గుర్తు తెలియని వ్యక్తులు సడన్గా మీ పైన దాడి చేసి మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇతరత్ర ఏదైనా విలువైన వస్తువులు ఉంటే వాటిని కూడా తీసుకుని వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి తరచూ మనం చెప్తూనే ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నాయి కాబట్టి మన వాళ్ళు ఇంకా కొద్దిగా జాగ్రత్త పడితే బాగుండని చెప్పేసి వీటి గురించి తెలియజేయడం జరుగుతుంది. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. ఆ వీడియోలో ఉన్నటువంటి సమాచారం ఏమిటంటే, Saad Al Abdullah residential area ఏదైతే ఉందో అక్కడ ఒక వెహికల్ని నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఒక కార్ని నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్నారు. అది kuwait వాళ్ళు నివసిస్తున్నటువంటి ఇల్లులు ఏవైతే ఉంటాయో ఆ వీధి ఏదైతే ఉంటుందో ఆ వీధిలోనే అతను ఆ విధంగా డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఏదో హైవేలోనో బయట రోడ్లోనో కాదు, అది ఇండ్ల మధ్యలోనే ఆ విధంగా డ్రైవ్ చేస్తున్నాడు. దీన్ని రికార్డ్ చేసినట్టు ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టాడు. సో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో ఈ విధంగా చేయడం వల్ల రెసిడెన్షియల్ ఏరియాలో చాలామందికి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిగతా వెహికల్స్ డ్యామేజ్ అవ్వచ్చు, లేదంటే ఇతర వేరే వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన కంప్లైంట్ ఏదైనా నోట్ చేశారు. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు కూడా ఆ వీడియో ఆధారంగా ఆ వ్యక్తిని గుర్తించి అతని అదుపులో తీసుకోవడానికి అయితే కనుక దర్యాప్తు ప్రారంభించారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య గత సంవత్సరం అక్టోబర్లో ప్రారంభమైన దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటల్లో గాజాలో సుమారుగా 46 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 35,903 చేరుకుంది. అలాగే గాయాలు పాలైన వారి సంఖ్య 80,420 చేరుకున్నట్లు గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 49 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121 ఉన్న FK jewellers వల్ల మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 250 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 278 పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, FK jewellers వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కాంటెస్ట్ ఏదైతే ఉందో దానికి ఇవాళే ఆఖరి రోజు. ఎందుకంటే రేపే IPL మ్యాచ్కి సంబంధించినటువంటి ఫైనల్ మ్యాచ్. సో వీళ్ళు నిర్వహిస్తున్న కాంటెస్ట్ మీకు అందరికీ తెలుసు కదా. రేపు జరిగినటువంటి IPL మ్యాచెస్లో ఫైనల్ మ్యాచ్లో ఎవరు విన్ అవుతారనేటువంటి జస్ట్ మీరు గెస్ట్ చేసి ఇలా కనుక మెసేజ్ చేసినట్లయితే వీళ్ళు తీసేటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పింటారో అలాంటి వాళ్ళ నుంచి ఒకరిని సెలెక్ట్ చేసి వారికి ఒక గోల్డ్ బార్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకరోజే మిగిలి ఉండదు కాబట్టి ఇప్పుడైనా సరే మీలో ఎవరైనా సరే రేపు ఎవరు గెలుస్తారనేటువంటిది గెస్ట్ చేసి వీళ్ళకి మెసేజ్ పెట్టడానికి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి మెసేజ్ పెట్టడం కూడా, మీరు ఏదో దీనికోసం కష్టపడాల్సిన అవసరం లేదు. ప్లే స్టోర్లోకి వెళ్ళి FK jewellers అని చెప్పేసి టైప్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసి అందులో IPL కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అక్కడ ఏ టీం విన్ అవుతుందని జస్ట్ సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది.
దాంతోపాటుగా మీ సింపుల్ పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇలాంటివి సెలెక్ట్ చేసి ఓకే చేస్తే సరిపోతుంది అంతే. సో రేపు మ్యాచ్ అయిపోయిన తర్వాత వీళ్ళు తీసిన లక్కీ డ్రాలో బహుశా ఆ గోల్డ్ బార్ గెలుచుకున్న వ్యక్తి మీరే కావచ్చేమో. కాబట్టి ఇప్పుడే మీరు ఆ విధంగా మెసేజ్ పెట్టడానికి అయితే కనుక ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.